హాయ్ అందరికీ. నిన్న ఇక్కడ దాకా కూడా చూపించాను కదా, ఇవన్నీ కూడా వంకాయ మొక్కలు. ఇక్కడ ఒక్కటే ముల్లంగి దుంప వచ్చింది, ఒకటే పడింది. అన్నీ కూడా మధ్య మధ్యన మా ఆయన ఏయో మొక్కలు వేశారు, అవి వచ్చాయి, కానీ అవి నాకు తెలీదు. ఇవన్నీ వంకాయ మొక్కలే. మధ్య మధ్యన కాకరకాయ మొక్కలు కూడా వేసాము, అవి ఇంకా ఇప్పుడు వస్తుంది. ఇవన్నీ ఇది ఒక గుమ్మడికాయ బాద ఒకటి, టమాటీ చెట్లు కూడా వేసాము. టమాటీలు కూడా వచ్చాయి, కానీ చిన్న చిన్న పుంజులు రాలిపోతున్నాయి అవి. ఇదిగో టమాటీలు. కొంచెం ఒక 2 మొక్కలు వచ్చాయి ఇక్కడ. వీటికల్లా 2 టమాటీలు ఉన్నాయి, ఈ చెట్టుకు ఉన్నాయి. అన్ని పచ్చిమిరపకాయ మొక్కలు అవి వేసాము. ఇది ఒక్కటే తోటకూరది ఉండిపోయింది, ఇది ఇంత పెద్దది అయ్యింది. ఇవన్నీ గులాబీ చెట్లు, అవి పువ్వులు. ఇది కరివేపాకు, ఇది కూడా ఇక్కడ కూడా చిన్నగా వచ్చాయి. కాకరకాయలు వేసారు మా ఆయన, విత్తనాలు వేసారు, వచ్చాయి. ఇక్కడ ఇవన్నీ బంతిపూల మొక్కలు వేశారు, ఇంకా మొగ్గలే వచ్చాయి కానీ ఇంకా పువ్వులు అవి రాలేదు. వచ్చాయి ఆల్రెడీ మా ఆయన కూడా తెంపారు ఇవి. ఇది సంపింగి పువ్వుల చెట్టు, ఇది ఇదిగో ఇది మల్లెపూల చెట్టు. ఈ సైడ్ కూడా వేసాము, కానీ ఈ చిక్కుడుకాయ పాదు ఒకటి, గుమ్మడికాయ పాదు ఒకటి, బరబాటి పాదు ఒకటి, ఇవన్నీ వేసాము ఇందులో. ఇవన్నీ కోతులు తినేస్తున్నాయని ఇలా వేసాము, ఇలా కట్టాము. ఇది ఆల్రెడీ వచ్చి తిన్నాయి కూడా, ఆ తర్వాతే కట్టాము, ముందు కట్టలేదు. ఇక్కడ ఒక టమాటీ చెట్టు ఉండాలి, ఉంది. దీనికి టమాటీలు వచ్చాయి బాగా. ఇవన్నీ పాదులే. ఇవన్నీ కొత్తిమీర వేసాము, కొత్తిమీర కూడా చాలా బాగా వచ్చింది. ఈ సైడ్ అంతా కూడా ఇది ఇవి ఉల్లికాయలు వేసాము. ఇది పాలకూర ఒకటి వేసాము, ఆల్రెడీ తెంపాను కూడా. ఇదంతా పాలకూరే, ఇదంతా కూడా, ఇదంతా తోటకూర అవింది, ఆల్రెడీ కోస్తానంతా తోటకూర కూడా. ఎన్ని పువ్వులు వేశారు మా ఆయన, మందార మొక్కలు వేశారు. గులాబీ చెట్టు ఒకటి ఉంది. ఇవన్నీ ఇక్కడ ఈ పువ్వులు బాగుంటాయి. మా గార్డెన్ ఇదంతా మా మేడ మీద వేసాము ఇదంతా కూడా. ఇదిగో చూడండి, ఇదంతా కూడా మా మేడ మీద వేసాము.